హాయ్ ఇది యష్ అన్నోడు ఏడి నా పేరు యశు ఆయన ఏడి తెలుగు పయ్య నేను తెలుగు బాయ్యనే నా తమిళలో పేసపోవద్దు తెలుగులో ట్రాన్స్లేట్ పం ఆయన చెప్పిందంతా మీకు తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నాను ఆయన టీంలోని నేనే బెస్ట్ ఏడి అంట చాలా చాలా మంచోడు అని చెప్తున్నాను పార్ట్ ఆఫ్ యువర్ నో టెల్లింగ్ బెస్ట్ హైదరాబాద్ ఇన్నోరు ఫ్యామిలీ మరి ఇప్పు హైదరాబాద్లో నాకు ఫ్యామిలీ ఉంది సారీ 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 బ్రో సారీ హైదరాబాద్ నాకు ఇంకో ఫ్యామిలీ లాగా లవ్ టుడే ட்ராகன் பார்த்துருப்பீங்க லவ் டுடே ட்ராகன் சூசுட்டாரு நீங்கள் கொடுத்த வரவேற்புக்கு ரொம்ப நன்றி நீ அபிமாநாக்கு தேங்க்ஸ் என்ன உங்கள் குடும்பத்தில் ஒருத்தனை ஏற்றுக்கினதுக்கு ரொம்ப நன்றி நீ குடும்பம்ல ஒரு சூசினதுக்கு தேங்க்ஸ் லவ் டுடே ட்ராகன் உங்களுக்கு பிடிச்சிருந்துச்சுன்னா உங்களுக்கு டூடம் பிடிக்கும் லவ் டுடே ட்ராகன் நீங்கள் நச்சிந்தேன் ிதமாக டூட் கூட நச்சு ஏன்னா டூட் நல்ல படம் இது சினிமா சினம்தான் அசல் காது தியேட்டர்ல அதிர் போய் சினிமா ఫన్ను ఫను ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంట్ కంటెంట్కి కంటెంట్ ఈ పండగకి మనం అందరూ థియేటర్లో పండగలా చూసుకునే సినిమా చిన్న పెద్ద తేడా లేకుండా బ్లాక్ బస్టర్ సినిమా డూట్ నల్ల పడం టూ చిన్న టూ వర్డ్స్ తమిళ్ స్మాల్ తెలుగు హ్యూజ్ ఒకాబులరీ

కనీ నంబరే ఒక మంచి సినిమా ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ మీకు అందరికీ నచ్చుతుందని నమ్ముతున్నాను ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడండి సో సో ஸோ ஓகே ஆ ஸோ இந்த மாதிரி எந்த ஒரு ரிலேஷன்ஷிப்லேயும் ஒரு தேர்ட் பர்சனை இன்வால்வ் பண்ணாதீங்க இல்லைன்னா இங்கே சொல்கிறது அங்கேயும் அங்கே சொல்கிறது இங்கேயும் மாற்றி மாற்றி சொல்லி அந்த ரிலேஷன்ஷிப்பை ஸ்பாயில் பண்ணுவாங்க ஸோ மற்றவங்கக்கிட்ட பேசாமல் டேரக்டாக அவங்களுக்கு பிடிச்சவங்ககிட்டேயே பேசுங்கள் சாரி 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 ப்ரோ சச் டீப் வேர்ட்ஸ் ஐ கான் ப்ராசஸ் ஒன் செகண்ட் ஸோ ஐ நட்டு வந்தேன் ஏன் ఏ రిలేషన్షిప్లో అయినా సరే అది ఫ్రెండ్స్ అవ్వచ్చు లవర్స్ అవ్వచ్చు ఫ్యామిలీ అవ్వచ్చు ఒక రిలేషన్షిప్ మధ్యలో ఒక మూడో వ్యక్తి వచ్చారంటే వీళ్ళ గురించి వాళ్ళతో వాళ్ళ గురించి వీళ్ళతో తప్పు తప్పుగా మాట్లాడతారు సో మీరు అవి ఏవి నమ్మకండి ఒక రిలేషన్షిప్లో ఒక మూడో వ్యక్తిని నమ్మడం కన్నా మీరు ప్రేమించే వాళ్ళని నమ్మండి సో ఐ డోంట్ నీడ్ లాంగ్వేజ్ ఎనీ మోర్ ఐ కనెక్ట్ విత్ విత్ ఎమోషన్ ఇట్ సెల్ఫ్ యూ గో ఇన్ సిట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ಥ್ಯಾಂಕ್ ಯು ಬ್ರೋ ಧನ್ಯವಾದ ದಡ್ಡೇನು ಥ್ಯಾಂಕ್ ಯು ಧನ್ಯವಾದಗಳು ದೇನು ಥ್ಯಾಂಕ್ಸ್